omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఇక నీ జీవితంలో అసలు జరగనే జరగదు అన్న విషయాన్ని వెంటనే జరిపిస్తాను. నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ఇది వినుబిడ్డా, ఆనందిస్తావమ్మా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, మరి బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలు, బాధలు అన్నీ నేను చూస్తున్నాను. నేను నీ జీవితం గురించి నీ తల్లిదండ్రులా ఆలోచిస్తున్నానమ్మా. ఇక నీలోనే కొన్ని మార్పులు అవసరం తల్లి. అందుకోసం నీకోసమే కొన్ని సందేశాలు ఇస్తున్నాను. నీకు మంచి దారి చూపిన నీ బాబానే కదా నేను. అలాంటి నేను నీకు విజయాన్ని చూపించడానిలో ముందుంటానమ్మా. నీ సాయి గురించి నీకు కూడా తెలుసు కదా. నిన్ను మంచి దారిలో నడిపించి అందులో నీకు విజయం వచ్చేలా చేస్తాను. గుర్తుంచుకో బిడ్డా, ఇక నీ జీవితంలో జరగలేదు అన్న విషయాన్ని నీ జీవితంలో జరిపిస్తాను. కొంతమంది నిన్ను హేళన చేస్తూ అవమానించినా కూడా వారందరికీ నేను గుణపాఠం చెప్తాను. వారందరూ ఎవరసలు నా బిడ్డ జీవితాన్ని ఎలా నిర్ణయిస్తారు? నేను వాళ్ళ సంగతి చూస్తానులే తల్లి, వాళ్ళ గురించి నువ్వు అస్సలు పట్టించుకోకు. నేను నీ జీవితంలో నీ తండ్రిగా నీ బాధ్యత తీసుకున్నాను. నీ జీవితాన్ని ఎలా మారుస్తానో నువ్వే చూడు. అది ఎలా చేస్తానో, ఎప్పుడు చేస్తానో, ఎవరి చేత చేయిస్తానో అది నేను చూసుకుంటాను బిడ్డా. నీ సాయి రాక కోసం ఎదురుచూడు. నీ చుట్టూ ఉన్నవారి మాటలు విని నీ మనసు పాడు చేసుకోకుండా నీ సాయి మీద నమ్మకంతో ఉండు తల్లి, అంతా మంచే జరుగుతుంది. ఇక నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలుసా? నా రూపాన్ని నీ మనసులో నిలుపుకొని నా నామాన్ని జపిస్తూ ఉండు. జరిగేది నవ్వుతూ చూస్తూ ఉండు. ఇప్పటి వరకు అసలు ఏం జరగలేదు అనే భావన నీ మనసులో నుంచి తీసేసే బిడ్డా. నువ్వు చేయాల్సిన పనిపైన దృష్టి పెట్టు. నీకు కావలసిన విజయాన్ని నేను నీకు ఇస్తాను కదా. ఆ బాధ్యత నాది తల్లి. నువ్వు ఎవరినీ కూడా నిందించకు. అలా నిందించడం వల్ల ఎలాంటి ప్రయోజనం నీకు ఉండదని గుర్తుంచుకోమ్మా. నీకు కలిగే అన్ని విషయాలను నీకు అతి త్వరలోనే అందిస్తాను. ప్రతి విషయాన్ని, నేను చెప్పే ప్రతి మాటని గుర్తుంచుకో బిడ్డా. నువ్వు ఎక్కువ ఆలోచించకు. ఒక విషయం చెప్పనా? నీ మనసు ఏంటో నాకు తెలుసు. నిన్ను ఎవరు బాధ పెట్టినా, ఎవరు దూరం పెట్టినా అస్సలు పట్టించుకోవద్దమ్మా.
నాకు తోడుగా నా పక్కనే నా బాబా ఉన్నారు అని ధైర్యంగా ఉండు. నేను నీ వెంటే ఉంటూ నీకు ఏది మంచిదో అదే చేస్తాను తల్లి. ఇక నీకెందుకు దిగులు? నీ దిగులు అంతా నాతో చెప్పుకో. నీ బాధని కష్టాన్ని నేను తగ్గిస్తానమ్మా. నువ్వు నా ద్వారకామాయి ముద్దు బిడ్డవి. నిన్ను ఓదార్చేందుకు, బుజ్జగించేందుకు, ధైర్యం చెప్పేందుకు నేనున్నాను కదా. నేనుండగా ఇంకెందుకు నీకు దిగులు? నీకు దక్కాల్సినవన్నీ వాటంతట అవే నిన్ను చేరుతాయి. నిన్ను నా కంటి పాపలా నేను చూసుకుంటానమ్మా. ఇక నీ అంతట నువ్వే నన్ను దర్శించుకుంటున్నావు అని అనుకుంటున్నావు కదా, అది నిజం కాదు తల్లి, అది నీ భ్రమ మాత్రమే. ఎవరి కర్మలు దోషాలు తీరుతాయో వారికి మాత్రమే నన్ను దర్శించాలి, పూజించాలి అనే భావన కలుగుతుంది. నువ్వు నా బిడ్డవి, నాకై నేనే నిన్ను నా దగ్గరకు రప్పించుకుంటున్నాను. నువ్వు నాకన్న బిడ్డవి కదా, నీ చెయ్యిని నేను అస్సలు వదలనమ్మా. ఎప్పటిలానే నా నామస్మరణ చేస్తూ ఉండు. నీ దిగులు, ఆందోళన అన్నీ నా దగ్గర వదిలేసేయి. నీకు కావాల్సింది నీకు చేరాల్సిన సమయంలో చేరుతుంది బిడ్డా. నీ ప్రార్థనలన్నీ నెరవేరే పనులన్నీ నేను ఆరంభించేశాను. ఇక నుంచి నీ కష్టం నష్టం అనేవి అసలు నీ జీవితంలోనే ఉండవు. మంచి తీయని జీవితాన్ని నువ్వు జీవించబోతున్నావు బిడ్డా. ఇక ప్రశాంతంగా ఉండు, దేని గురించి ఆలోచించకు. నీ saimaatalu విన్నాక బలం, ధైర్యం రెండూ వచ్చాయి కదా, ఇక హాయిగా ఉండు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.